tirumala శ్రీవారి భక్తులకు బిగ్ అలర్ట్. మార్చి నెలలో శ్రీ వెంకటేశ్వరుని దర్శనానికి వెళ్లాలనుకునే వారికి ముఖ్య గమనిక. మార్చి నెల స్వామివారిని దర్శించుకునేందుకు ttd జారీ చేయనున్న టికెట్ల కోటాపై స్పష్టత వచ్చింది. జనవరిలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారి దర్శనాలకు సంబంధించిన టికెట్లను విడుదల చేయాల్సి ఉంది. కనుక మార్చి నెల దర్శనం టికెట్ల విడుదల తేదీలను మార్పు చేశారు ttd అధికారులు. భక్తులు ఈ మార్పును గమనించాలని విజ్ఞప్తి చేశారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా జనవరి 10 నుండి 19 వరకు 10 రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి శ్రీవాణి టికెట్లను డిసెంబర్ 23వ తేదీ ఉదయం 11 గంటలకు ఆన్లైన్లో ttd విడుదల చేయనుంది. అలాగే 10 రోజుల వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లను డిసెంబర్ 24వ తేదీ ఉదయం 11 గంటలకు విడుదల చేస్తుంది. ఈ నేపథ్యంలోనే మార్చి నెల కోటా టికెట్ల జారీ తేదీలను ttd మార్పు చేయాల్సి వచ్చింది. అలాగే డిసెంబర్ 25వ తేదీ ఉదయం 11 గంటలకు మార్చి నెల శ్రీవాణి టికెట్ల కోటాను విడుదల చేయనుంది. డిసెంబర్ 26వ తేదీ ఉదయం 11 గంటలకు మార్చి నెల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోటాను రిలీజ్ చేస్తుంది. అదే రోజు సాయంత్రం 3 గంటలకు తిరుమలలోని వసతి గదుల కోటాను కూడా విడుదల చేయబోతోంది. ఈ మార్పును గమనించి ttd వెబ్సైట్ ttddevasthanams.ap.gov.inలో మాత్రమే టికెట్లను బుక్ చేసుకోవాలని భక్తులను కోరింది.